బాలు ఏమో తన కారులో అలా వెళ్తూ ఉన్నాడు అనమాట. అలా వెళ్తూ ఉండగా దారిలో ఏంటి మౌనిక అలా ఉంది అని చెప్పేసి అయితే సైడ్కి చూస్తూ ఉన్నాడు అనమాట. కార్ బ్రేక్ అయ్యి మౌనిక వాళ్ళ ఆయన సంజయ్ ఏమో ఇద్దరు అక్కడ నిలిచి ఉన్నారనమాట. సంజయ్ ఏమో కార్ చెక్ చేస్తూ ఉన్నాడనమాట. ఏంటి మౌనిక ఇక్కడ ఆగిందని చెప్పేసి అయితే మౌనిక దగ్గరికి అయితే వచ్చి ఆ కార్ ప్రాబ్లం ఏంటనేది చెక్ చేశాడనమాట బాలు ఏమో. చెక్ చేస్తుంటే వాళ్ళిద్దరు అలా చూస్తూ ఉన్నారనమాట. కారు రిపేర్ వచ్చింది, ఇంక పని చేయదు, ఇప్పుడు నా కారు ఎక్కండి పదండి అని చెప్పేసి అంటూ ఉంటుంటే, నువ్వు నీ కారు వెళ్ళు, నీ కారులో వెళ్ళు, నేను క్యాబ్ బుక్ చేసుకుంటానని చెప్పేసి అయితే సంజయ్ అంటూ ఉన్నాడు అనమాట. చాలా పొగరుగా సమాధానం చెప్తే, నేనే ఆ క్యాబ్ డ్రైవర్ అనుకోండి, పదండి ఎక్కండి అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉన్నాడు అనమాట సంజయ్తో. అప్పుడేమో ఆ మాటలకేమో సంజయ్ ఏమో కన్విన్స్ అయ్యి బాలు కారు అయితే సంజయ్ వాళ్ళ భార్య మౌనిక ఏమో ఎక్కారనమాట. ఎక్కిన తర్వాత ఇదిగోనమ్మ నేను వదినకి ఇవి తీసుకున్నాను అని చెప్పేసి అయితే ఒక బాక్స్ అయితే ఇచ్చాడనమాట మౌనికకి. మౌనిక ఏమో ఆ బాక్స్ ఓపెన్ చేయకముందే అక్కడ పక్కనే ఉన్న సంజయ్ ఏమో తీసుకొని ఓపెన్ చేశాడనమాట. ఏంటి మీ భార్యకి పుస్తులు కూడా కొనిపెట్టలేదా ఇంతవరకు, తను పసుపు కొమ్ము కట్టుకుందా అని చెప్పేసి అయితే పసుపు తాడుతో ఉంటుందా ఈ ప్రజెంట్ అని అంటున్నా అంటున్నాడు అనమాట సంజయ్. ఆ మాటలకేమో అక్కడ ఉన్న బాలు ఏమో చాలా కోపం వస్తుందన్నమాట ఆ మాటలకి. పుస్తుల తాడు కూడా కొనలేదా ఇంతవరకు అని చెప్పేసి అయితే నానా మాటలేమో అంటూ ఉంటుంటే మౌనిక ఏమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు మా అన్నయ్య కోసం అని చెప్పేసి. ఇంటికైతే డ్రాప్ చేసేసాడనమాట బాలు ఏమో సంజయ్ నేను మౌనికని. సంజయ్ ఏమో లోపలికైతే వెళ్ళిపోయాడు, మౌనిక ఏమో అక్కడే ఉందన్నమాట. ఇప్పటికైనా చెప్పమ్మా ఈ దెబ్బ తగిలించింది వాడే కదా, చెప్పమ్మా చెప్పమ్మా అని చెప్పేసి అయితే మౌనికను పట్టుకొని బాలు ఏమో అడుగుతూ ఉన్నాడనమాట. మౌనిక ఏమో ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఫ్లాష్ బ్యాక్లో సంజయ్ ఏమో తననేమో ఇంట్లోన మెడ పట్టుకొని తోసేస్తే గోడకు తగులుకుందనమాట. చెప్పమ్మ ఇప్పటికైనా చెప్పు, వాడి నేను బాగా చూసుకుంటున్నాడా లేదని. If you like this video please like, share, subscribe friends. Thank you.